Hi guys, welcome to my channel RS Venkat vlogs. Today vlog Tirumala గురించి తెలుసుకుందాం. శ్రీవారి దర్శనం ఒక జీవితం అంతా ఎదురు చూసే దివ్య క్షణం. ఆయన రూపం చూసిన వెంటనే మనస్సు ముక్తమవుతుంది. ఇంత గొప్పతనాన్ని కలిగిన తిరుమల శ్రీవారికి ఓసారి మనం సైలెంట్గా వినాలి. ఆయన పుట్టుక, వైభవం, భూమిపై ప్రవేశించిన చరిత్ర ఇది. తిరుమల పర్వత జనన కథ. సత్యయుగం నుండి మొదలైన కథ ఇది. కశ్యప మహర్షికి జన్మించిన శేషాచలం పర్వతం స్వరూపమైన ఆదిశేషుడు భూమిపై స్థిరంగా ఉంచి బాధ్యత తీసుకున్నాడు. వేదాల ప్రకారం శేషాద్రి పర్వతం దేవతల పునాది వేసిన పర్వతం. అక్కడ ఒక్క రోజు విష్ణువు నివసిస్తున్నాడన్న దేవతల ఆశయం చుట్టూ ఈ చరిత్ర సాగుతుంది. కలియుగం ప్రారంభం కావటంతో భూమి పీడించబడింది, ధర్మం తగ్గిపోతుంది, పాపం పెరుగుతుంది. అప్పుడు భూమి దేవి విష్ణువు దగ్గర విలపిస్తుంది. శ్రీ మహావిష్ణువు తన అనుగ్రహాన్ని చూపిస్తూ వెంకటాచల పర్వతంపై మనిషిగా జన్మిస్తానని, కలియుగంలో భక్తులకు నిదర్శనంగా మారతానని ప్రతిజ్ఞ చేస్తాడు. అవును, అదే సమయంలో ఓ పెద్ద సంఘటన జరుగుతుంది. శ్రీ లక్ష్మీదేవి శపించి విడిపోయి పార్వతిలో విలీనమవుతుంది. విష్ణువు శ్రీనివాసుడుగా అవతరిస్తాడు. శ్రీనివాసుడు వనవాసంగా తిరిగే సమయంలో ఆకాశరాజు కుమార్తె పద్మావతిపై చూపు పడుతుంది. ఆమె చూసిన వెంటనే ప్రేమలో పడతాడు. ఇది కలయిక కాదు, ఇది దేవకల్పిత సంఘటన. పద్మావతిని వివాహం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆయన కుబేరుని దగ్గర రుణం తీసుకుంటాడు. ఈ సంఘటన తిరుమలలో నేటికి వెంకటేశ్వరుడి రుణభద్రుడు అనే అభివృద్ధికి దారి తీస్తుంది. శ్రీనివాసుడు పద్మావతిని వివాహం చేసుకున్నాక ఆయన తిరిగి శేషాద్రి పర్వతంపై చేరి శిలామూర్తిగా మారుతాడు. ఆ శిలామూర్తినే నేటికి తిరుమలలో మనం దర్శిస్తున్నాం. ఆయన మూలమూర్తిగా ఎటు కదలనిది, కానీ చైతన్యంతో నిండినది. ఆయన కోసం రోజు వేలాది మంది భక్తులు సుప్రభాత సేవలో ప్రారంభిస్తారు. 15వ శతాబ్దంలో అన్నమాచార్యుడు తిరుమల శ్రీవారిపై వేలాది పాటలు రచించాడు. వెంకటేశ్వరుని పాదారవిందములే నా గమ్యం. ఆయన కీర్తనలు నేటికీ ఆలయంలో ఆలపించబడుతున్నాయి. శ్రీవారి చరిత్రను 10 పదాలుగా అందించిన మొదటి కవి అన్నమయ్య. ప్రతి భక్తుడు జీవితంలో ఒక్కసారైనా అలిపిరి మెట్లు ఎక్కి శ్రీవారిని దర్శించుకోవాలని కోరిక ఉంటుంది. ఈ యాత్ర శరీరం కాదు, మనసుకు శుద్ధి కోసం మాత్రమే. 3750 మెట్లు యాత్ర భక్తి, శ్రమ, సమర్పణకు ప్రతిగా మారుతుంది. తిరుమల ఆలయ నిర్మాణానికి తొలి కఠినత చక్రవర్తులు, పల్లవులు, చోళులు, విజయనగర సామ్రాజ్యం, శ్రీకృష్ణదేవరాయలు ప్రత్యేకంగా ఆలయ అభివృద్ధికి సహాయపడ్డారు. ఆయన వివరించిన నాణేలు, ముద్రలు, శాసనాలు రూపంలో ఇప్పటికీ కనిపిస్తున్నాయి. తిరుమలలో ప్రతిరోజు శ్రీవారి కొలువు, సుప్రభాత, తోమాల అర్చన, నైవేద్యం, సహస్ర దీపాల వంటి సేవలు నిండి ఉంటుంది. జగత్తే జగన్నాథుని ఆలయం అనే విధంగా ప్రతి నిమిషము తిరుమలలో దివ్య శక్తి ఉంటుంది. తిరుమలలో చరిత్ర మనకు చెప్పే ఒకే ఒక్క ఉపదేశం, భక్తి నిజమైనదైతే భగవంతుడు దగ్గర ఉంటాడు. తిరుమల శ్రీవారు మన జీవితంలో చీకటిని తొలగించే దివ్య తేజస్సు. ఆయన చరిత్ర మనం తెలుసుకోవడమే భక్తికి ఓ ప్రారంభమైన ముగింపు కాదు. ఇప్పుడు చెప్తున్న 5 మాటలు ఒక్కొక్కటే ఒక్కొక్కటే వివరిస్తున్నాను. ద్వాపర యుగంలో యశోదగా శ్రీకృష్ణుడి పెంచిన ఆమెకు విష్ణువు వరం ఇచ్చాడు. కలియుగంలో నన్ను మళ్ళీ పెంచే అవకాశం ఇస్తున్నానని. అలా ఆమె వకుళమాతగా తిరుమలలో పుట్టి శ్రీనివాసుడిగా కుమారుడిగా పెంచింది. కుబేరుని వద్ద నుండి రుణం. పెళ్లి చేయడానికి ధనం లేని శ్రీనివాసుడు కుబేరుని ప్రార్థించాడు. కుబేరుడు శివబ్రహ్మదులతో సహా రుణమిచ్చాడు. మొత్తం 1.4 కోటి స్వర్ణముద్రల. ఆయన మాట, కలియుగం అంతం వరకు ఉండిలో భక్తుల నుంచి వచ్చే దానాలతో ఈ రుణాన్ని తీర్చాలని ప్రమాణం పెట్టించాడు. ఇందుకే స్వామివారి ఉండి విశేష ప్రాముఖ్యత ఉంది. శిలారూపంగా మారడం. వివాహం అనంతరం శ్రీనివాసుడు తిరుమలలో శిలారూపం దాల్చాడు. బ్రహ్మ అండ్ శివుడు ఆయన ఆరాధించాడు. ఈ శిలారూపమే మనం తిరుమలలో ఆలయంలో వెలిసిన వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇప్పుడు చూస్తున్నాం. బ్రహ్మదేవుడు స్వయంగా స్వామివారిని ఆరాధించేందుకు ఉత్సవాలు ప్రారంభించాడు. బ్రహ్మ ప్లస్ ఉత్సవం బ్రహ్మోత్సవం. ఇది 9 రోజుల పాటు జరుగుతుంది. ముఖ్య ఘట్టాలు: ధ్వజారోహణం, గరుడవాహన సేవ, రథోత్సవం, చక్రస్నానం, పుష్పయోగం, ఇంకా మరెన్నో విశేషాలతో నిండిన పూజలు చేస్తుంటారు. బ్రిటిష్ కాలం 17వ శతాబ్దం, 19వ శతాబ్దం. మొఘలులు ఆలయాన్ని దాడి చేయలేదు, ఎందుకంటే ఇది పర్వత ప్రాంతం. బ్రిటిష్ పాలనలో ఆలయం ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలోకి వెళ్ళింది. దత్తతాధికారుల ద్వారా ఆలయ నిర్వహణ జరిగింది. ఆధునిక యుగం 1933, ప్రస్తుతం 1933 తిరుమల తిరుపతి దేవస్థానం TTD అనే సంస్థ ఏర్పాటైంది.
ఇది ఆలయ నిర్వహణకు పూర్తిగా భద్రంగా న్యాయం చేసేందుకు ఏర్పడింది. స్వామివారి కనుల నిత్యం నామంతో మాయపడి ఉంటాయి. ఎందుకంటే ఆయన దృష్టిని భక్తులు తట్టలేరు. కుడి చేతిలో శంకు, ఎడమ చేతిలో చక్రం ఉంటాయి. ఛాతీపై శ్రీదేవి, భూదేవి మరియు వక్షస్థలములపై శ్రీ మహాలక్ష్మి తల్లి స్వరూపం ఉన్నారు. పద్మావతి తల్లివారి ఆలయం తిరుచానూరు. తిరుపతి నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో తిరుచానూరులోని ఈ ఆలయం ఉంది. ఇక్కడ శ్రీ పద్మావతి దేవి స్వరూపంగా వెలిసి ఉన్నారు. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం తర్వాత తిరుచానూరులో పద్మావతి అమ్మవారిని దర్శనం చేయడం సంప్రదాయం. దీన్ని పూర్ణ దర్శనం అంటారు. దంపత దేవులు అనుగ్రహం పొందే శుభ సూచకం అంటారు. ఇక్కడ ప్రసిద్ధ స్థలాలు ఏమున్నాయంటే పాపినాశనం, పాపాలను తొలగిపోవడానికి పవిత్ర స్నాన స్థలం, ఆకాశగంగ పవిత్ర జల ప్రవాహం, స్వామివారి అభిషేకానికి ఈ నీరే వాడుతారు. జపాలి తీర్థం, మహర్షి జపం చేసిన తపస్సు చేసిన స్థలం, శిలాతోరణం, చక్రతీర్థం, కపిలి తీర్థం, ఆధ్యాత్మికమైన శాంతియుతమైన ప్రదేశాలు మరెన్నో ఉన్నాయి. జపాలి తీర్థం తిరుమల గుట్టల్లో ప్రధాన ఆలయం శ్రీవారి మందిరం నుండి సుమారు 1.5 కిలోమీటర్ల దూరంలో అడవిలో ఉంది. భక్తులు ఎందుకు వెళ్తారు? తిరుమల కొండపై మీద ఉన్న పవిత్ర తీర్థాల్లో ఇది ఒకటి. శ్రీవారి పాదాలు అన్నట్లు భక్తులు ఈ తీర్థాన్ని దర్శించిన తర్వాతే ఆలయం దర్శించుకుంటే మరింత ఫలితం ఉంటుందని నమ్ముతారు.